నమస్కారం, TELUGU VAARTHA HD ఛానల్కి స్వాగతం.
రక్షాబంధన్ వేళ గోరంత సేవకు కొండంత ప్రేమ, అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ వేడుకలు కే సముద్రం మండలంలో ఒక కొత్త అధ్యాయానికి తెరలేపాయి. తమకు అండగా నిలుస్తున్న ఓ వ్యక్తికి కే సముద్రం మహిళలు రక్షాబంధన్ కట్టి మీరు అనాథలు కాదు, మేమున్నామని ధైర్యం చెప్పడం స్థానికంగా అందరినీ కదిలించింది. సమ్మి గౌడ్ ఫౌండేషన్ పేరుతో స్థానికంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న చిలుకేవేరు సమ్మయ్య గౌడ్ తన గోరంత సేవలకు ప్రతిఫలంగా కొండంత ప్రేమను అందుకున్నారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలను గమనించిన కే సముద్రం మండలంలోని ఆడబిడ్డలు రక్షాబంధన్ సందర్భంగా ఆయనకు రాఖీ కట్టి తమ ఆత్మీయతను చాటుకున్నారు. ఈ సందర్భంగా సమ్మయ్య గౌడ్ భావోద్వేగానికి లోనయ్యారు. నేను అనాథను అనే భావన నా ఆడబిడ్డలు లేకుండా చేశారు. నా చిన్నపాటి సేవలకు వారు చూపించిన కొండంత ప్రేమకు కృతజ్ఞతలు. నాకు అండగా నిలిచి ఆత్మీయతను పంచుతున్న నా బిడ్డల పాదాలకు మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నాను అని అన్నారు. ఈ సంఘటన మానవ సంబంధాలకు, ఆప్యాయతకు ఉన్న విలువను మరోసారి నిరూపించింది. కే సముద్రం ఆడబిడ్డలు చూపించిన ఈ స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయం. రక్తం పంచుకొని పుట్టకపోయినా మనసుతో బంధాన్ని పెంచుకోవచ్చని ఈ సంఘటన చాటి చెప్పింది. ఈ అపురూపమైన ప్రేమ బంధానికి స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
మాటలు వస్తలేవు నాకు. లాస్ట్ తుది శ్వాస వరకు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటా. ఎవ్వరు ఉన్నారు ఎవరు లేరు కాదు. మీకు ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి లేదు అపరాత్రి మీరు 2 గంటలకు వచ్చి నా తలుపు తట్టండి. ఇంతకు మించి ఏం లేదు. నాకు అక్క చెల్లెలు లేరు. అది ఎప్పుడు ఆ లోన్లీనెస్ ఉండేది.
నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటేనే మేమందరం సంతోషంగా ఉంటాం అన్నయ్య. నువ్వు అస్సలే బాధపడద్దు. నువ్వు బాధపడితే మేము బాధపడతాం.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
నువ్వు ఇట్లా బాధపడితే నిన్ను చూసి మా బాధ వద్దు. నువ్వు అస్సలు బాధపడద్దు అన్నయ్య. మేము నిన్ను చూసి మా బాధలు మర్చిపోతాం కదా అన్నయ్య. ఏదైనా మాకు సపోర్ట్ అన్నయ్య ఉన్నాడు, ధైర్యం. అస్సలు బాధపడద్దు. ఎవరికున్నా ఒకరిద్దరు అన్న అక్క చెల్లెలే ఉంటారు. ఇంతమంది అక్క చెల్లెలు ఉంటారు ఎవరికైనా?
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.